ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ప్రణామాలు తెలియచేసుకుందాం. నా పేరు మాలతి, మరి హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. గ్రంథాలయంలో కార్యక్రమంలో భాగంగా మనం వేరే స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ యొక్క ఫిఫ్త్ డైమెన్షన్ సిద్ధమండలం అనే పుస్తకం గురించి ఎన్నో ఎపిసోడ్స్ చేసుకుంటూ చక్కటి విశేషాలు తెలుసుకున్నాం కదా. మరి గత సంచికలో మనం ఏం తెలుసుకున్నామంటే భవిష్యత్ ప్రభుత్వం అనే అంశం గురించి తెలుసుకున్నాం. అసలు భవిష్యత్తులో ప్రభుత్వం ఇలా ఉంటుందని తెలుసుకున్నప్పుడు ఎంత ఆనందానికి లోనయ్యామో కదా. అంటే మరి ఒక అన్ని దేశాల మధ్యలో ఈ యుద్ధాలు అనేవి లేకుండా, యుద్ధ భయం అనేది లేకుండా ఉంటుందని, మెల్లమెల్లగా 2, 3, 4 దేశాలు ఒకటిగా ఐక్యమయ్యి మరి ప్రపంచంగా అంతా ఒకటే అనే భావనతోటి ప్రపంచంలో ఉన్నంత ప్రజలు ఒకటే కుటుంబ సభ్యులు అన్నట్టుగా సేవ చేయాలనే భావనతోటి మరి వాళ్ళందరూ కలిసి మెల్లమెల్లగా ఒక్కొక్క దేశం కూడా వాళ్ళతో కలుస్తూ ఒకటే కరెన్సీ, మరి అదే కరెన్సీ తోటి అన్ని దేశాల్లోనూ మరి రొటీన్ అవుతుందని చెప్పేసి అనుకుంటూ, మళ్ళీ ట్యాక్సెస్ అలాంటివి కూడా ఉండవని చెప్పేసి, మరి చక్కటి ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది, ఎవరు ఏ దేశంలో అయినా వెళ్ళి చదువుకోవచ్చు, అలాగే ఎవరికి కూడా ఆహార లోపం అనేది ఉండదు, అందరికీ ప్రభుత్వం తరపు నుంచే ఆహారాలు అవన్నీ కూడా అందుతాయని, సో అందరూ ఆరోగ్యవంతంగా ఉండటం వల్ల చక్కగా జీవకళతో నిండి ఎంతో సాధన చేసుకుంటూ ఈ ప్రపంచానికి నా వంతు నేనేం సాయం చేయాలనే అద్భుతమైన దృష్టికోణంతో ఈ భూమి మీద ఈ సమయంలో జీవిస్తున్నందుకు ఒక కృతజ్ఞతతోటి ఉంటూ సేవలు చేస్తారు అందరు ప్రజలు అని తెలుసుకున్నాం కదా. మరి ఈరోజు ఇంకా కొంచెం ముందుకెళ్దాం.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం ఫిఫ్త్ డైమెన్షన్. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
సో ఇలాగ ఎంతో ప్రత్యేకత ప్రతి వ్యక్తిత్వానికి ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మారుతూ ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే అన్నీ శూన్యమే అనే భావన కలిగినప్పుడు అన్నింటినీ పొందుతాడు అనే ఆ యొక్క ఆర్యోక్తి కరెక్ట్ అవుతుంది. అన్నీ నావే కానీ ఏది నాది కాదు, ఎవరితోనూ బంధం లేదు కానీ అందరూ నా బంధువులే అనే ఆ భావన వల్ల మన లోపలికి అంత అద్భుతమైన ప్రేమ కరుణ వస్తూ ఉంటాయన్నమాట. మరి జీవితాన్ని కోల్పోయిన వాడే అన్నింటినీ పొందుతాడు అంటారు. అంటే ఇప్పుడు నా పిల్లలు నా దగ్గరే ఉండాలి, మరి తల్లిదండ్రులుగా వాళ్ళని చూసుకునే బాధ్యత నా పిల్లలదే, ఇట్లా కట్టుబాట్లు ఏమీ ఉండవు. ఎవరికి వాళ్ళే జీవిస్తూ ఉంటారు. ప్రభుత్వమే అందరినీ చూసుకుంటుంది అన్నప్పుడు ఎంత ఫ్రీడమ్ ఉంటుందంటే ఆ పిల్లలకి కానీ తల్లిదండ్రులకు కానీ తమకు నచ్చిన పని ఏ వయసులో అయినా ఎక్కడైనా చెయ్యొచ్చు అనే ఆ అమరికలు లేని జీవితం జరుగుతుంది కదా, అది చక్కగా ఉంటుందని తెలియజేస్తున్నారనమాట. ఇక ఏ క్షణానైనా భయాలు తమను తొక్కేస్తారనే భావనలు, నిరోధాలు ఎక్కడా దొరకని అద్భుతమైన స్థితిలో ఇక తమలోకి తామెళ్ళి సాధన చేసుకుంటూ తామే ఒక వెలిగే సూర్యుడిలాగా ప్రపంచానికి నేనెంత జ్ఞానాన్ని పంచాలి, ఎంత కాంతిని ఈ భూమండలానికి ఇంకా తీసుకురావాలి అని ఆ భావనతో ప్రతి ఒక్క వ్యక్తి ఉంటారని తెలియజేస్తున్నారనమాట. కానీ అటువంటి వాటిని బయటకు తోసి, అంటే మనలో ఇంకెక్కడైనా అన్నెసరీ థింగ్స్ ఉన్నాయో అవన్నిటిని బయటకు తోయటానికి ఈ సాధన అనేది ప్రతి వారికి ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నారు. అలాగే గుడ్డిగా వేరు చేసే భావన విధానాలతో ఈ సాధారణమైన సత్యాలను కూడా మనిషి ఇప్పుడు దూరమై ఉన్నాడు కదా, కానీ రాబోయే కాలంలో ప్రతి వాళ్ళు ఇలాంటి స్థితుల్లో వస్తారు. అలాగే రెండు దేశాలు ఎప్పుడు కోట్లాడుకుంటూ ఉంటాయి, ఎప్పుడు పరాయి వాళ్ళుగా అనుకున్న అలాంటప్పుడు ఏమవుతుంది, ఒక దేశం చాలా స్ట్రాంగ్గా ఉండి రెండో దేశాన్ని పూర్తిగా నేలమట్టం చేసి ప్రపంచ చరిత్రలో ఆ దేశం ఉందనే విషయాన్నే మర్చిపోయిన సమయంలో అందులోంచి మళ్ళా ఒక కణంలోంచి మళ్ళా సృష్టి జరిగినట్లుగా ఆ దేశ ప్రజలు మళ్ళా తమను తాము పుంజుకుని, ఎందుకంటే ఇవన్నీ సమసిపోయినాయి కదా, యుద్ధాలు అవన్నీ సమసిపోయినాయి కదా. ఇప్పుడు తమను నొక్కేసిన వాళ్ళ మీద కూడా కోపం, అసూయ, ద్వేషం ఏమీ లేకుండా మళ్ళా తాము ఇక్కడ ఉన్నాము, తమకంటూ ఒక యూనిక్నెస్ ఉంది, తమలో ఉన్న గొప్పతనాన్ని అంతా మళ్ళా ప్రపంచానికి చాటడానికి మళ్ళా వాళ్ళు చక్కగా లేస్తారు. అంటే ఇప్పుడు నేలమట్టం అయిపోయింది అనుకున్న దేశాల్లో ఉన్న ఆ యొక్క క్వాలిటీస్ కూడా మళ్ళా రీప్రొడ్యూస్ అవుతాయని తెలియజేస్తున్నారనమాట. వారి లక్షణాలను అద్భుతంగా అన్నిటినీ నిలుపుకునే అవకాశం ఉంటుంది. ఒకానొక జాతి అంత తొందరగా చావదని నిరూపించుకుంటారు వాళ్ళందరూ. పైగా వాళ్ళలో ఉన్న గుడ్ క్వాలిటీస్ అన్నిటినీ ప్రపంచ సేవకు ఉపయోగిస్తారు అని తెలియజేస్తున్నారనమాట. సో అలాగా అనాదిగా బాధపడుతున్న ఈ మానవ జాతి అంతా మరి చివరికి సత్యవంతమైన విషయాలు తెలుసుకుంటాము, కలలోనైనా ఊహించిన అద్భుతాలను చూడబోతున్నారు అని మనకి రాబోయే ప్రభుత్వం అనే భవిష్యత్తులో ప్రభుత్వం ఎలా ఉంటుందనే విషయాన్ని తెలియజేశారు. మరి భవిష్యత్తులో నమ్మకాలు అనే అంశం తెలుసుకుంటున్నాము. ఇప్పటికే మూడో పరిధిలో ఇచ్చి నాలుగో పరిధిలోకి చాలామంది షిఫ్ట్ అయి ఉన్నాము. ఎలా ఉంటుందంటే ఇక్కడ స్వార్థము, శత్రుత్వము, పక్షపాతము, విభజనలు, అడ్డుగోడలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి రాబోయే కాలంలో ఇదిగో నీ మతం, నువ్వు ఇక్కడ ఉండేవాడివి అలాంటివి గుర్తు చేసినా, లేదంటే నువ్వు పలానా జాతీయుడివి, నువ్వు నీ దేశం ఇలా ఇంత గొప్పది అలా చెప్పినప్పుడు, ఎస్ నా జాతి నా మతం అన్నీ గొప్పవే, కానీ కేవలం నేను ఆ జాతికి సంబంధించి, ఆ కులానికి సంబంధించి, ఆ మతానికి సంబంధించి లేను, నేను విశ్వమానవుణ్ణి, ప్రపంచ సేవకుణ్ణి. మరి ఇంకా నువ్వు మళ్ళా నన్ను ఎందుకు వెనక్కి లాగుతున్నావు? ఈ విషయాల గురించి మాట్లాడడం వల్ల మళ్ళీ మన ఎనర్జీ లెవెల్స్ అన్నీ తగ్గుతాయి. వాటిలో ఉన్న గొప్పతనాన్ని ప్రపంచానికి చాటడానికి ఏమన్నా చేద్దాం, కానీ మళ్ళా దీన్ని మాత్రమే చెయ్యి అనే ఆ కండిషన్స్ పెడతాము అని అంటే మాత్రం అస్సలు ఒప్పుకోరట రాబోయే కాలంలో. అలాగే మరి ఈ యొక్క జాతకాలు చూసుకున్నాం, లేకపోతే ఇలాంటివి అన్నీ ఉన్నాయి కదా ఇప్పుడు, అవి ఏదో ఒక స్పిరిచువల్ సైన్స్ లాగా ఎదుగుతాయంట. అంటే జ్యోతిష శాస్త్రం కానీ ఇవన్నీ, ఎందుకంటే వాటిలో అద్భుతమైన దివ్య జ్ఞానాన్ని కలిపిన ఒక అద్భుతమైన శాస్త్రాన్ని యోగులు, ఋషులే దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. కానీ వాటిని కేవలం ఇది చెయ్యి, ఇది చేస్తే నీకు ఇది వస్తుంది, నువ్వు ఇది దానం చెయ్యి, ఇది దానం చేయకపోతే నీ భవిష్యత్తు ఎలా పాడైపోతుంది, ఇలా చెప్పినవన్నీ మొత్తం వెళ్ళిపోతాయి. అలాంటి గుడ్డి నమ్మకాలు వెళ్ళిపోతాయి. ఈ జ్యోతిష శాస్త్రం ఈ క్షణంలో నువ్వు ఇది చేస్తే నువ్వు ఇంత స్థితికి ఎదుగుతావు అని చెప్పే అలాంటి జ్ఞానం ఉంటుందంట. అలాంటి జ్ఞానం వైపు చదవటానికి కూడా ఎంతోమంది స్టూడెంట్స్ వెళ్తారంటే అది ఒక గొప్ప శాస్త్రం. అలాంటి శాస్త్రాలు కూడా చదువుతారు. సో అంటే గుడ్డి నమ్మకాలు అనేవి ఎక్కడా ఉండవు. అంటే ఆ అమ్మవారికి ఇలా బలులిస్తే ఇలా మంచి జరుగుతుంది, ఇలాంటివి ఉండక అస్సలు తుడిచి పెట్టిపోతాయి. అలాంటివి చేశారు అన్న విషయాలు కూడా గుర్తుండవంటే రాబోయే తరాల వాళ్ళకి. అలాగే world fellowship faiths, moral రియర్మెంట్ అంటే రేర్మార్మెంట్ అంట, ఫెడరల్ యూనియన్, ఇలాంటివన్నీ వచ్చేసి అందరినీ ఏకత్వం వైపు నడిపించేస్తూ ఉంటాయి. కాబట్టి అసలు నేను ఏ దేశస్తుడిని, పలానా దేశస్తుడిని అనే ఆ భావనే ఎవ్వరికీ ఉండదు. అందరూ ఒకటే అనే భావనే ఉంటుంది. అంటే ఇది కూడా నా కుటుంబమే, ఇది కూడా నా దేశమే, ఎక్కడికి వెళ్ళినా ఆ భావనే ఉంటుందని చెప్తారనమాట. సో ఇవన్నీ కూడా సత్యవంతమైన ఒక స్పిరిట్తో కలిసిన ఐక్యతతో తోడ్పడుతూ ఉంటాయి. కాబట్టి ఎట్లాంటి మూఢనమ్మకాలకు ఈ సమయంలో తావి ఉండదు. అంతర్జాతీయంగా ఎన్నో క్రీడలు, పోటీలు, మరి ఏమంటారు అందాల పోటీలు, లేకపోతే కళలకు సంబంధించిన పోటీలు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ అక్కడ ఎలా ఉంటుందంటే ఒక స్పోర్టివ్నెస్ ఉంటుంది, ఒక ఆనందం ఉంటుంది, ఒక ఉత్సాహం ఉంటుంది. మనందరం కలిసి ఈరోజు దీన్ని ప్రజెంట్ చేయడానికి ఒక అవకాశం కలిగింది. పక్కవాడిని ప్రతి వాడిని ఆల్ the best అని చెప్పుకుంటూ, మరి ఎవరైనా వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఇచ్చి రాగానే వీళ్ళు హక్ చేసుకుని చాలా సంతోషాలను వెల్లడి చేస్తాం. ఇలా ఉంటుందంట. అంటే ఎలా మరి నీకు ప్రైజ్ వచ్చిందా, నాకు ప్రైజ్ వచ్చిందా అనేది లేదు. ఇక్కడ ఆ ప్రైజ్ సిస్టమ్స్ లేకపోతే ఫస్ట్ గోల్డ్ మెడలో లేకపోతే ఇవి కాదనమాట. అక్కడ వాళ్ళకు వచ్చిన కళ ద్వారా ఒక దివ్యత్వాన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు ఎవరైనా సరే. ఊరికే స్పోర్ట్స్ ఆడేసామంటే స్పోర్ట్స్ లాగా కాదు, దానిలో ఉన్న మర్మాలు, అసలు ఆ స్పోర్ట్స్ అనేది ఎందుకు వచ్చింది, దాంట్లో మన లోపల ఏ కణాలని మనం ఎలా యాక్టివేట్ చేసుకుంటాము, ఈ కణాలు ఆడుతున్నప్పుడు మనలోంచి అవి ఎలా యాంటినాలు ఓపెన్ అయ్యి మనకి కనెక్ట్ అవుతాయి, నువ్వు నృత్యం చేస్తున్నప్పుడు నీ నుంచి ఎలాంటి వైబ్రేషన్స్ క్రియేట్ అవుతాయి, ఇలాంటి అన్ని టెక్నాలజీతో ఉన్న ఆటలు కానీ పాటలు కానీ అవన్నీ జరుగుతూ ఉంటాయని తెలియజేస్తున్నారనమాట. అలాగే గడిచిన యుగం అంతా భయంకరమైన పర్యవసానాలతో, నిస్పృతతో కూడిన సిద్ధాంతాలతో వ్యాధిగ్రస్తమైన శ్రద్ధ లేని ప్రోగ్రాంలు నడిచినాయి. ఇక్కడి నుంచి ఎంతో ఆరోగ్యవంతమైన, ఆధ్యాత్మికమైన, సైంటిఫిక్గా ఇంకా ప్రూవ్ చేయగలిగే ఎన్నో అద్భుతమైన దివ్యమైనవి జరగబోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక అమ్మాయి, మరి నేను కళ్ళతోనే చూశాను, ఎంతో ఇబ్బందుల్లో ఉండింది చిన్నప్పుడే. మరి పేరెంట్స్ని కోల్పోవటము, మరి ఆ దుఃఖాల నుంచి లోపల నుంచి బయటపడలేని స్థితిలో మరి ధ్యానంలోకి వచ్చిన తర్వాత తనలోని అన్నిటిని ఇన్నర్ చైల్డ్తో సహా అన్నీ హీల్ చేసుకున్నాక అమ్మాయికి ఒక అద్భుతమైన యోగా అనేది వచ్చింది. అదేంటంటే తన శరీరం ఎలా చెప్తుందో అలాంటి యోగాసనాలు వేయటం మొదలుపెట్టింది. అది ఎలా ఉందంటే మన శరీరం ఇలా కూడా స్పందిస్తుందా, దీన్ని ఇలా మూమెంట్ ఇమ్మంటుందా, ఇలా మూమెంట్ ఇస్తే నీ లోపల ఏం జరుగుతుందో, ఇది బయట పుస్తకాల్లో చదివి లేదా పతంజలి యోగ సూత్రాలు చదివి కాదు, తనలో వచ్చినవన్నీ నోట్స్ రాసుకున్నాక అవన్నీ కలెక్ట్ చేసుకుని మరి చూస్తే పతంజలి యోగ సూత్రాలకి వీటికి ఎంత కనెక్టివిటీ ఉందన్నమాట. అంటే మన లోపల నుంచి వస్తాయి ఒక కళలు కానీ, మరి యోగా కానీ, మరి స్పోర్ట్స్ కానీ ఏదైనా అలానే ఉంటుంది అని తెలియజేస్తున్నారనమాట. నిగూఢాలు, దైవత్వం మరి ఆధ్యాత్మికత అన్నిటి గురించి పరిశోధనలు అద్భుతంగా జరగబోతున్నాయి. వీటి మీద ఇంకా ఎవరికీ కూడా అపనమ్మకాలు ఉండవు. చక్కటి నమ్మకంతో అందరూ చేయబోతున్నారని తెలియజేస్తున్నారు. మతం అనే విషయం ఒకటి ఉనికిలో ఉన్నట్లుగా పరిగణ చేయటం కూడా ఆపేస్తారు. అసలు దాని గురించి ఎత్తరనమాట. ఎంతో అభివృద్ధి చెందిన జ్ఞానేంద్రియాల ద్వారా విస్తారమైన ప్రపంచం ఈరోజు మనకు 5 రకాల ఇంద్రియాల చైతన్యాల వెనకే ఉందని తెలుసుకుని, అంటే మతంలోనో లేకపోతే ఈ బుక్స్లోనే కాదు, నీ పంచేంద్రియాలతోటే నువ్వు వీటన్నిటిని గ్రహిస్తావు. ఈ పంచభూతాల్లో ఉన్నది, ఈ విశ్వంలో ఉన్నది అనే ఆ సబ్జెక్టు మీదకి మళ్ళుతారట. సృష్టికర్త సృష్టిస్తున్నారు అనే నమ్మకం అవసరం లేదు. ప్రతీదీ దాంట్లో నేను కూడా భాగస్తుండే, నేను ఎవరినో రక్షించండి అనేది లేదు. నన్ను నేను రక్షించుకోవటం, నన్ను నేను హీల్ చేసుకోవటం, అందరినీ హీల్ చేయగలగటం, ఇవన్నీ నాలో కూడా ఉన్నాయని ఆ భావన వచ్చినప్పుడు ఇంకా ఎవరికో నమస్కారాలు చేసే ఆ భావన ఉండదు. కానీ ప్రతి వాళ్ళ మీద అదే సేమ్ లవ్ ఉంటుందన్నమాట. ఎవరికి నన్ను నేను ఎంత ప్రేమించుకున్నానో ఎదుటి వాళ్ళని కూడా అంతే గౌరవించటం. ఇదే మనకి జీసస్ కూడా అప్పుడు చెప్పేవారు ఎప్పుడూను, నిన్ను నువ్వు ప్రేమించుకో, నీ పక్క వారిని నీ పొరుగు వారిని కూడా నీలాగే ప్రేమించన్న ఆ రోజులు ఖచ్చితంగా రాబోతున్నాయని తెలియజేస్తున్నారనమాట. అలాగే ప్రేరేపించబడిన జ్ఞానేంద్రియాల ద్వారా, అంటే ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఇవన్నీ యాక్టివేషన్ అయిన తర్వాత విశ్వమంతా శ్వాసిస్తున్న దైవత్వం యొక్క ఉనికిగా కనుక్కుంటారు. దైవం అనేది తన శ్వాస ద్వారా మన నుంచి శ్వాసిస్తున్నారనే భావన అనుభూతి తెలుస్తుందన్నమాట. అంటే నా శ్వాస నా శ్వాస మాత్రమే కాదు, దైవం యొక్క శ్వాస. అప్పుడు దైవం యొక్క శ్వాస జరుగుతుందన్నప్పుడు ఈ వేసే అడుగు, మాట్లాడే మాట అంత దైవమే చేస్తుంది అనే భావన ఉంటున్నప్పుడు ఆ దైవానికి ఈ యొక్క జాతికో, ఈ కులానికో, ఈ మతానికో సంబంధించి ఉండదు. మొత్తం ప్రతి వాళ్ళ శ్వాసలో ఉన్నది అదే దైవం, ప్రతి వాళ్ళ మాటలోనూ ఉన్నది అదే దైవం అనే ఆ భావన ఎంతో కృతజ్ఞతా భావంతో ఉంటుంది యూనివర్స్ మీద మనకి. కొత్తగా ఏర్పడిన పరిస్థితులకు మూలంగా మనిషిలో దాగి ఉన్న జీవకళ, జీవించే కళ, మేధాశక్తి అన్నీ స్వేచ్ఛను పొందుతాయి. జీవకళ అంటే చూడండి, మనకి ఆహారం లేకుండా సుఖ దుఃఖాలతో పీల్చబడి ఉన్నాం అనుకోండి, నిర్జీవంగా ఉంటాం. అదే ఒక ఆనంద పారవస్యంలో ఉన్నాం అనుకోండి, అది జీవకళ అంటారు దాన్ని. అలాగే జీవించే కళ, మనకి ఇంతవరకు జీవించే కళ తెలియకనే మనం ఇన్ని కష్ట నష్టాలకి లోనవుతున్నాం. అదే ఒక ఆ జీవించే కళ తెలిసినప్పుడు ఎంత అద్భుతంగా జీవించవచ్చో మరి మనకి అర్థమైంది కదా. అలాగే మేధాశక్తి, మనం ఇంత తక్కువ వాళ్ళము, మనకింత బుర్ర లేదు, ఇలా ఇలా అనుకున్న వాళ్ళు కూడా తమలో ఇవన్నీ యాక్టివేట్ అయినప్పుడు తమ మొత్తం యూనివర్స్తో కనెక్ట్ అయిపోయి ఆ నాలెడ్జ్ని తీసుకుంటూ అలాంటి అద్భుతమైన చదువులు చదువుతున్నప్పుడు వాళ్ళ మేధాశక్తి అసలు ఎప్పుడు పెద్దగా మార్కులు రావండి మా పిల్లాడికి ఇట్లా ఇట్లా అనుకుంటుంటారు చూడండి. అలాంటి పిల్లలు కూడా ఎంతో దివ్యమైన ఒక గ్రేట్ సైంటిస్ట్ లాగా ఎదుగుతుంటారు. పైగా చక్కటి స్వేచ్ఛ ఉంటుంది వాళ్ళకి. ఏం నీకు మార్కులు రాలేదని తిట్టే తల్లిదండ్రులో లేకపోతే ఏదో ఉండదన్నమాట. సో అలాగే ఉదాహరణగా రెక్కలు విప్పార్చే పక్షిలో, కదిలే సముద్రంలో, అంటే ఊరికే ఎగ్జాంపుల్స్లా చెప్తారు. ఒక అలలు వస్తూ ఉంటే అలల్లో మైక్రోస్కోప్ కింద ఒక పరమాణువుల్ని శాస్త్రజ్ఞుడు ఎలా చూడగలుగుతాడో, ఇలాంటి ఎన్నో విషయాలు మన లోపల కనిపిస్తూ ఉంటాయంట. అంటే మన తెలివితేటల్లో, మన పుట్టుకలో, మన నడకలో, మన ఆలోచనలో అన్నిట్లో కూడా ఇవెంత స్వచ్ఛంగా నార్మల్గా ఫ్లై చేసుకుంటూ వెళ్ళిపోతుంది ఒక బర్డ్. మరి అలలు అనేది సహజంగా వస్తుంది. ఒక బైక్ ఆ మిషన్ పెట్టుకుంటేనే అది చూస్తే కానీ ఒక అణువు కనిపించదు కదా. కానీ మన పంచేంద్రియాలతో ఇవన్నీ అంత స్పష్టంగా క్లియర్గా చూడగలుగుతాము, వినగలుగుతాము, స్పృశించగలుగుతాము అని చెప్పడానికి ఈ ఎగ్జాంపుల్స్ చెప్పారనమాట. అలాగే సుదూర భవిష్యత్తులో ఒక మనిషిని మతం అంటే ఏమిటని మీరు అడిగితే అతను మీ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ప్రతిదీ ఎందుకు విడదీసి చూస్తున్నారు అని మనల్ని ఎదురు ప్రశ్నలు వేస్తారట. ఆ సమాధానం ఇస్తాడంట. అలాంటి సమాధానం చదువులు లేని జీవితంలో ప్రతి దశకు దూరంగా ఉండే మతం అసహజంగా, పాటించరానిదిగా, అసంగతమైనదిగా కనబడుతుందంట రాబోయే కాలంలో. మంచి స్థితి రావటానికి అభివృద్ధి అనేది నెమ్మదిగానే జరుగుతుంది. ఎవరి ఎదుగుదలైనా సరే అన్ని వైపులా జరగాలంటే కాస్త సమయం పడుతుంది. మొదట్లో తొట్రుపాటు ఉంటుంది, తప్పులు జరుగుతాయి, కానీ వాటిని అన్నిటినీ సరిదిద్దుకుంటారనమాట.
అలాగే ఎక్కువ భాగం మానవుల్లో అనుభవిస్తున్న ఆతృత, బాధ, హింస, దుఃఖం ఈ సమయంలో జరుగుతున్న పోరాటాలతో, యుద్ధాలతో, ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలతోనే మన యొక్క అనుభూతులు, అనుభవాలన్నీ కూడా అంతమవ్వబోతున్నాయంట. అంటే నెక్స్ట్ రాబోయే కాలంలో యుద్ధాలు ఉండవు. అలాగే మన యొక్క దుఃఖాలు, బాధలు కూడా ఆ యుద్ధం ఎలా ముగిసిపోయిందో మన లోపల కూడా అవన్నీ ముగిసిపోతాయని తెలియజేస్తున్నారు. అంటే చివరిగా వారు కోరుకున్న విధంగా ఏకకాలంలో ఒక అద్భుతమైన రెవల్యూషన్స్ అంటే దృశ్యాలన్నమాట. మరి ప్రకాశం మీలోపే ప్రవేశిస్తుంది. సో అంతిమంగా ఎన్నో జన్మల నుంచి మనం ఎదురు చూసిన అలాంటి చక్కటి స్థితులు మన లోపలికి ఖచ్చితంగా రాబోతున్నాయని తెలియజేస్తున్నారు. ఇంతకు ముందే జన్మించి ఉన్న వారి జీవితాల్లో ఈ అద్భుతమైన సంఘటనలు సంభవిస్తూ ఉన్నాయి, కానీ మనం గమనించలేదు. కొంతమందిలో ఆల్రెడీ ఇవన్నీ సంభవించిని మనం వాటిని గమనించలేదు. ఇక ఈసారి క్రీస్తు రెండవసారి రాక జరుగుతుందనే దాని మీద ఒక చిన్న ఐడియా ఉంది. అంటే అందరూ క్రీస్తు మళ్ళా పుడతాడు అని అనుకుంటారు కదా. అక్కడ నిజంగా క్రీస్తు జన్మ అంటే ఏంటంటే, ఎప్పుడైతే రేడియేషన్కి రాజ్యమైన నాలుగో పరిధికి మనుషులు చైతన్యం యొక్క వైబ్రేషన్ ట్యూన్ అవుతుందో, అంటే ఫోర్త్ డైమెన్షన్కి మొత్తం ఏ ఏ ప్రజలు ట్యూన్ అవుతారో అప్పుడు క్రీస్తు చైతన్యానికి మనం అనుసంధానం అయ్యామన్నమాట. అంటే అక్కడ ఎవరు క్రీస్తు పుట్టాడా, మనమే క్రీస్తుగా అయ్యామని అర్థం. క్రీస్తు అంటే జీసస్ క్రీస్తు ఒక మతానికి సంబంధించిన వాడు కాదు. జీసస్ క్రీస్తు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితికి మనం ఎదుగుతున్నాము అని అర్థం. ఒకసారి మనం ఈ వేర్పాటువాదం అన్ని వదిలేసి పక్కకు పెట్టగానే మనలో ఉన్న దివ్యచక్షు ఉత్తేజితము, మరి మనలో ఉన్న ఇన్ట్యూషన్స్, లేకపోతే అన్నీ దూరం నుంచి ఉన్నవి చూడగలగటం, అలాగే మనల్ని మనం హీల్ చేసుకోగలగటం, ఇవన్నీ మనలో జరిగిపోయినప్పుడు నువ్వే ఒక జీసస్ క్రీస్తువి, నువ్వే ఒక బుద్ధుడివి, నువ్వే ఒక రామానుజుడివి, అలాగా మీ స్థితులు ఎదుగుతాయి. అంటే జీసస్ చెప్పింది మరొక జీసస్ వస్తాడని కాదు, నువ్వే జీసస్ అంత స్థితికి ఎదుగుతున్నావని చెప్పటాన్ని అక్కడ మాత్రం అయ్యో వస్తాడు ప్రభు అని ఎదురు చూడడం. అలాగే బుద్ధుడు 2500 సంవత్సరాల తర్వాత మళ్ళా నేను వస్తానంటే ఆయన దిగి వస్తాడని కాదు, నువ్వు ఆ స్థితులకి ఎదగబోతున్నావు నాయనా అని చెప్పటం. ప్రతి దాంట్లో మర్మం మనం తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, మనమే రాబోయే కాలపు జీసస్లం అనమాట. ఆల్రెడీ ఎంతోమంది ఈ స్థితులకి ఎదిగిన వాళ్ళు ఇప్పటికే ఉన్నారు అని తెలియజేస్తున్నారు అనమాట. పశ్చిమంగా ఉన్న క్రిస్టియానిటీలో క్రీస్తుని మరి వాళ్ళు ఇట్లా తెలియజేసుకుంటున్నారు. కానీ మనం ఇటువైపు నుంచి చూసుకున్నా కూడా మనం ఎంతోమంది గురించి ఎగ్జాంపుల్స్ తెచ్చుకోవచ్చు అనమాట. మైత్రేయ, మరి గార్గి, లేకపోతే ఇలా వీళ్ళందరూ కూడా మళ్ళా జన్మ తీసుకుంటున్నట్టుగా ఉంటుంది. అంటే వాళ్ళే జన్మించక్కర్లేదు, వాళ్ళు అప్పట్లో ఉన్న స్థితులకి మనం ఎదుగుతున్నామని అర్థం అనమాట. ఇక ఈ సంబంధాన్ని అర్థం చేసుకోవాలంటే పదార్థంతో తయారైన ఒక ప్రిజం ద్వారా పయనించాలి. ఎప్పుడైతే దైవం ప్రిజం అనే పదార్థం గుండా ప్రయాణిస్తుందో అప్పుడు మనకు దైవం యొక్క కొన్ని విభజనలు చెంది కిరణాలలాగా మనకి నాలుగో పరిధి నిర్మించబడుతుంది. అంటే ప్రిజం అనే వర్డ్ వాడారు. యాక్చువల్గా నాకు ఆ ప్రిజం అనే వర్డ్ తెలీదు. దైవత్వం యొక్క రూపానికి ప్రిజం అనే వర్డ్ వాడుతున్నారు. మనలోని కిరణాలు ఎదుగుతూ మనము ఎంత దూరం కనెక్ట్ అవుతున్నామో అంత అద్భుత స్థితులకు ఎదుగుతున్నామో అని తెలియజేస్తున్నారు. ఈ లక్షణాలు ఒకటైన ప్రేమ ద్వారానే ఈ నాలుగో పరిధి నిర్మించబడుతోంది. ఇలా ఎంత ఎక్కువ మంది ఆ స్థితులకు ఎదుగుతున్నారో, ఒక బుద్ధుడిలాగా, ఒక రాముడిలాగా, ఒక కృష్ణుడిలాగా ఎదుగుతున్నారో అప్పుడే అందరి యొక్క కలెక్టివ్ ఎనర్జీతోటి ఈ భూమండలం మీద పూర్తి శాశ్వతమైన నాలుగో పరిధి స్థితికి ఎదుగుతాము. అప్పుడు మనుష్యులు లేక దైవం యొక్క చర్యలను మనం పరిశీలిస్తే, అప్పుడు వాళ్ళు చేసే పనులన్నీ పరిశీలించగలిగితే నువ్వు ఐదో డైమెన్షన్లోకి ఎదిగినావని అర్థమవుతుంది. అంటే నువ్వు నాలుగులోకి ఎంటర్ పూర్తిగా అయినప్పుడు నువ్వు చేసే పనులన్నీ నాలుగో తలంలో ఉండవట, ఐదో తలపు పనులు చేస్తూ ఉంటావంట. అంటే నువ్వే ఆ ఐదో తలాన్ని అలా స్వీకరిస్తావు. ఎప్పుడైతే మళ్ళీ నువ్వు ఐదో తలానికో మరి ఎప్పుడో ఎదిగినావంటే నీకు తెలియకుండా నెక్స్ట్ తలానికి ఉన్న జ్ఞానాన్ని ఈ భూమండలానికి తీసుకొచ్చేస్తావు. పత్రి సార్ మనకి తెలియచేశారు స్టేజ్ మీద ఓపెన్గా. ఆయన ఒక మాట అన్నారంటే దానిలో ఏదో ఉంటుంది. మరి రాబోయే 100 సంవత్సరాలు ఈ భూమండలం మీద 4-5 తలాలు కాదండి, 9వ తలం దాకా కూడా ఎదిగే స్థితులు వస్తాయి అని చెప్పారు. అంటే 9th dimension వరకు కూడా ఎదుగుతాము మనము అని చెప్పారు. అసలు 4 ఎంత అద్భుతంగా ఉంది, 5 అంటే అసలు మనకి అది ఊహలకే అందట్లేదు. అలాంటిది ఉంటుందా అంటే నమ్మబుద్ధి కావట్లేదు. అలాంటిది 9వ తలం దాకా ఎదుగుతాము అని చెప్తున్నారు అంటే ఎంత విజన్ చూసి చెప్పారో అది అయ్యే తీరుతుంది అనేది మనం అనుకుంటే అవుతుంది. మనం ఎప్పుడైతే 4ని ఎదిగామో 5 స్థితులకి ఎదిగిపోతామని తెలిసినప్పుడు 5లోకి ఎదగంగానే 6, 7కి అట్లా ఆల్రెడీ కొంతమంది మాస్టర్స్ అలా ఎదిగి ఉన్న వాళ్ళు మనకు తెలుసు. సో ఫ్రెండ్స్, మరి మనం ఇంతవరకు ఎట్లా తెలుసుకున్నామో ఒక అద్భుతమైన రాబోయే కాలపు ప్రభుత్వం ఉంటుందని, మరి రాబోయే కాలంలో మరి మన యొక్క నమ్మకాలు ఎలా ఉంటాయని ఇలాంటి విశేషాలు ఎన్నో తెలుసుకున్నాం కదా. ఆ నమ్మకాల వ్యవస్థ అంతా కూలిపోయి మళ్ళా తిరిగి అద్భుతమైన దివ్యత్వం వైపు మనం రాబోతున్నామనే ఆ యొక్క జ్ఞానాన్ని మనకి ఈ ఎపిసోడ్ ద్వారా మనం తెలుసుకున్నాము. సో మరి సమయాభావం ఉంది కాబట్టి వచ్చే ఎపిసోడ్లో మరి సైన్స్ ప్రపంచాన్ని ఎలా మారుస్తుంది అంటే మనం ముందు నుంచి అనుకుంటున్నాం కదా, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇదంతా కూడా రాబోయే కాలంలో దివ్యత్వంతోనే కనెక్ట్ అయి ఉంటుంది అంటున్నాం కదా. ఇప్పుడు ఎలా జరగబోతుందో అది మరి వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.